అది తెలిస్తే అక్కడికి వెళ్ళి ఫ్యాన్లు గట్ట అయితే తను జలసగా దుమ్ముంటారు తన కుర్చీలో లేకపోతే అక్కడి నుంచి
కాసిన మొక్కలు పీకేస్తారు బాగా.
కల్తీ పక్కా కల్తీ.
కిట్టగిరి ఎందుకనే కిట్టగిరి గట్టిగా కడుతుంది కదైనా.
ఎవరైనా
మొత్తం అన్ని ఛానల్కి వెళ్ళిపోయింది సరిపోద్దా?
కాదండి, ఫోన్ లో మాట్లాడింది చేయనన్నారు.
అధికారులు కాదు మా
అది ఏడు మీ భోగతం.
ఉండు, తణుకు local ఎవరు చెప్పారు?
తణుకు లోకలో ఉన్నారు మీరు, తణుకు లోకలో ఉన్నారు మీరు, తణుకు లోకలో ఉన్నారు మీరు, లోకలో ఉన్నారు మీరు. ఎవరు ఎవరు మాకు మాకు తెలిసింది అక్కడ అలాగని అలాగని తెలిసింది మాకు లోకల్లో ఉన్నారని. కో- కోర్టులో ఉన్నామని చెప్పారు.
రమ్మంటారా?
మీరు మీరు తణుకోలు ఇక్కడ రప్పించకపోతే కారణం ఏంటి? తణుకోలు ఇక్కడ రప్పించకపోతే కారణం ఏంటి? బాధ ఏంటి?
ఇప్పుడు
పిచ్చనా కూడా కాకపోతే మీకు? ఏ, అలా కాదురా, ఇలాంటి
మీరు మీరు పై అధికారులు రాశారు.
చెప్పకపోతే
కింద
కాదురా, చెప్పకపోతే
అది చెప్పండి.
చెప్పకపోతే కారణం ఏంటి? ఉద్యోగాలు వెళ్ళిపోతాయి ఎలా?
అదే మీకు చెప్తే అంత భయం ఏంటి మీకు?
కాదు,
ఇదంతా ఎలా నడుస్తుంది?
అలా కూకునే ఉన్నాడు కానీ అయినా మరి ఏ ఫోన్ చేస్తాం దానికి?
మీ పై అధికారులు మీకు ఎవరు ఫోన్ చేస్తారా? ఆ, మీరు మీరు ఎవరు చేస్తారు? మీరు ఎవరు చేస్తారు? ఆ? మరి ఎండి గారు చేయొచ్చు కదా మీరు?
ఎండి గారు లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
ఎండి దగ్గర చిన్నోళ్ళం మేము.
మీ ఎండి గారు
ఎండికి నాకు మధ్యలో ఇంకా నలుగురు నలుగురు చేసాం.
వాళ్ళు చేయండి, వాళ్ళు చేయండి, ఎవరు ఆ.
ఇప్పుడు నేను నలుగురు చేశా.
ఆ, ఏమంటున్నారు?
వాళ్ళు ఇప్పుడే మీరు రిపోర్ట్ రాయి మేము చేస్తామంటారు.
రిపోర్ట్ రానిత్తలేదని చెప్పాలి కదా మీరు.
మేము రాని చేయని చెప్పాము, చెప్పకుండా ఎందుకుంటాం?
ఆ, అది ఉండండి అలాగా. రిపోర్ట్ వాళ్ళు వచ్చి రాసుకుంటారు.
రిపోర్ట్ వచ్చాక పై అధికారులు వాళ్ళు వచ్చాక కట్టాను కట్టుబడదాం.
ఉండండి, అలాగ ఉండండి, ఉండండి, అలాగా. ఉండండి అలాగా.
ఇక రోజు నా సులభం నాకు సరిపోతాయి. వెళ్తాం వస్తాం.
డైలీ తిరుగుతావా?
కాదు, గంట మా జాయింట్ బాధ మీరు ఎవరు ఫోన్ చేయాలి.
పరిష్కారం అవుతేనే మనం లేకపోతే తిరగలేం. అది
మీరు మీరు ఎన్ని ముచ్చుకున్నా మడ్డని లేడు. ఇందాక నుంచి మన అందరం ఎరుపుకలా చూస్తాం. ఆయన ఏమైనా మాట్లాడా?
ఏ కాదు, పంచాయతీలో పడుతున్నావా?
అన్న
పంచాయతీలో పడుతున్నావా?
ఎక్కడికి వెళ్తారో తల్లిదంగా ఎక్కడికి వెళ్తారో పంచాయతీ కూడా ఆఫ్ చేసేసి ఉండితే అక్కడ ఉంటారు. అప్పుడు పంచాయతీలో సమాధానం చెప్పి వెళ్తారు. ఎక్కడ ఉందండి?
పేరు గారపాటి సత్యనారాయణమూర్తి, రైతునండి. మా మలకపల్లి గ్రామం, తాళ్లపూడి మండలం. మేము ఇక్కడ ఏపీ సీడ్స్ని నమ్ముకుని ఇక్కడ మినుము చల్లడానికి ఏపీ సీడ్స్ నుంచి దగ్గర దగ్గరగా సుమారు రెండు వందల యాభై ఎకరానికి విత్తనాలు ఏపీ సీడ్స్ తణుకు నుంచి కొనుగోలు చేసామండి. అది కూడా మా అగ్రికల్చర్ ఆఫీసర్గా సర్టిఫై చేసిన తర్వాత పియు థర్టీ వన్ రకానికి పల్లాకు తెగులు రాదని వాళ్ళు నిర్ధారించిన తర్వాత మేము సర్టిఫై చేసిన తర్వాత తీసుకొచ్చి నాటగా మేము నాటిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తర్వాత పూర్తిగా కల్తీ విత్తనం అని మేము గ్రహించాము. ఫస్ట్లో బాగానే ఉందనుకున్నాం, రాను రాను మొత్తం పల్లాకు తెగులు సోకింది. ఇది పల్లా తెగులు సోకింది కదా అని మేము ఆ ఏపీ సీడ్స్ డిఎంకి కంప్లైంట్ చేయగా వాళ్ళు కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో సందర్శనకు వచ్చి మొత్తం అంతా కూడా వెరిఫై చేసి కల్తీ విత్తనం నిర్ధారించి మళ్ళీ మా పై ఆఫీసర్కి రాస్తామని ట్వంటీ డేస్ తర్వాత వస్తామని చెప్పి ట్వంటీ డేస్ తర్వాత వచ్చారు, టూ డేస్లో వస్తామన్నది. మేము ఈ లోపు తణుకు ఏపీ సీడ్స్కి వెళ్ళి గొడవ చేసాం. గొడవ చేసినా కూడా ఎవరూ స్పందించలేదు. అదేవిధంగా మళ్ళీ వాళ్ళు కూడా ఇక్కడికి మళ్ళీ ఈ రోజు అనగా ఇరవై ఆరు తొమ్మిదిని మేము కంప్లైంట్ చేస్తే ఈ రోజు ఇరవై పదిని ఈ రోజు వచ్చారు. ఈ రోజు వచ్చి కూడా ఇక్కడికి వచ్చి మాకు చూసిందల్లా ఏంటంటే మళ్ళీ సేమ్ రిపీట్లో ఇది కల్తీ కలిసిందే అని వాళ్ళు నిర్ధారిస్తున్నారు తప్ప దాని మీద యాక్షన్ ఏం తీసుకోవట్లేదు. పైగా అధికారులు కానీ వాళ్ళు ఎవరో కూడా ఇక్కడికి రాలేదు. మేము మళ్ళీ కంప్లైంట్ చేయగా ఎండి గారికి కానీ ఏపీసీ డిఎం కానీ వీళ్ళందరికీ చేయగా మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళ ద్వారా కంప్లైంట్ చేయగా వాళ్ళు ఇప్పుడు వచ్చి నిర్ధారించింది ఏంటంటే కల్తీ కలిసింది, కానీ ఆ విత్తనం ఏంటో మేము చెప్పలేమంటున్నారు. కానీ ఆ విత్తనం గురించి మాట్లాడట్లేదు. పియు థర్టీ వన్ అని మాకు ఇచ్చారు, కానీ ఏజ్గా మొత్తం అంతా పల్లాకు తెగులు వచ్చింది. ఇదిగో ఇది మాకు పియు థర్టీ వన్ అంటే ఇలా ఈ టైప్లో ఉంటుంది, ఈ టైప్లో ఉంటుందండి. మరి మాకు వచ్చింది లేచినంతా ఇదే వచ్చింది. పియు థర్టీ వన్ అన్నది నూటికి ఫైవ్ పర్సెంట్ ఉందండి. కల్తీ అన్నది మాత్రం కల్తీ ఉన్న మాత్రం నూటికి తొంభై ఐదు శాతం ఇది ఉందండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇది ఉంది. కానీ దీనివల్ల మాకు ఏపీ ఈ కల్తీ జరిగింది కాబట్టి ఏపీ సీడ్స్ మీద జరిగే భాగోతం అంతా కొంచెం ఈ అధికారులు స్పందించి అసలు ఏం జరుగుతుంది ఏపీ సీడ్స్లో ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదు.
Assistant manager quality control. నేను అక్కడి నుంచి నాకు నేను రాత్రికి వచ్చింది ఇన్ఫర్మేషన్. రాత్రికి వస్తే నేను రాత్రే బొమ్మన్నారు. నేను రాత్రికి పోయి అక్కడ ఏం చేయాలా నాకు తెలియదు కదా ఆ ప్లేసు నేను అని చెప్పి ప్రొద్దున్నే నేను తణుకు డిస్ట్రిక్ట్ మేనేజర్ని తీసుకొని ఈ ఏ ఊరు ఇది మల్లపల్లి మల్లపల్లి మలక
మలకపల్లి అండి, మలక తాళ్లపూడి మండలం మలకపల్లి, మలకపల్లి.
మలకపల్లి మలకపల్లి.
మలకపల్లికి వచ్చాను. ఫీల్డ్స్ అన్ని చూశాను. చూసిన తర్వాత నాకు టెన్ పర్సెంటే థర్టీ వన్ కనపడుతుంది. ఈ రిమైనింగ్ అంతా హాఫ్ టైప్స్. ఆ హాఫ్ టైప్స్లో కూడా ఈ పల్లాకు వచ్చింది.
అలా కదండి నకిలీ.
అదే అంతే, అదే.
నకిలీ విత్తనమే వచ్చింది.
పియు థర్టీ వన్ రకం ఎన్ని రోజుల్లో కాపుకి వస్తుంది? అది అడగండి ముందర.